The family man director అలాగే సమంత గారు రిలేషన్షిప్లో ఉన్నారా అని ప్రస్తుతానికైతే వార్తలు నడుస్తూ ఉన్నాయి. సమంత గారు నాగచైతన్య గారు విడిపోయిన తర్వాత శోభిత గారిని పెళ్లి చేసుకున్నారు నాగచైతన్య గారు. ఇది అందరికీ మనకు అందరికీ తెలిసిన విషయం. అయితే సమంత గారు చేసుకుంటారు లేదా ఎవరినైనా మ్యారేజ్ అని చెప్పి వార్తలు నడుస్తూ ఉన్నాయి. ఆ టైంలో the family man web series డైరెక్టర్తో తరచుగా కనబడతాం, వీళ్ళిద్దరు రిలేషన్షిప్లో ఉన్నారా అని చాలామంది అనుకున్నారు. ఇప్పుడు ఆ డైరెక్టర్ వాళ్ళ మాజీ భార్య అయితే స్టోరీ పెట్టడం జరిగింది, ధర్మమే మ్యాటర్ ఇక్కడ అని చెప్పి. అయితే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పి, అలాగే వీళ్ళు పెళ్లి చేసుకోవడానికి లొకేషన్ చూస్తున్నారు అని చెప్పి బయట అయితే వార్తలు వస్తున్నాయి. ఇది అఫీషియల్గా అసలు ఎక్కడ వాళ్ళు ఏం చెప్పలేదు, ఇదంతా బయట ఫ్యాన్స్ మాట్లాడుకునే మాటలు అంతే. అయితే ఇది నిజమా కాదా అని ఎవ్వరికీ తెలియదు కాబట్టి మనం ఏం మాట్లాడినా అది తప్పు అయిద్ది. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని మనకు తెలియదు. ఒకవేళ వాళ్ళు సినిమా లొకేషన్ కోసం ఏమన్నా చూస్తున్నారా అవి కూడా ఆలోచించాలి కాబట్టి అవి ఏమీ ఆలోచించకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తే అది చివరికి మనదే తప్పు అయిద్ది. ఇది అఫీషియల్గా వచ్చేదాకా మనం ఏం మాట్లాడకూడదు. అఫీషియల్గా వచ్చిన తర్వాత మనం మాట్లాడితే చాలా బాగుంటుంది అని నాకైతే అనిపించింది. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. వాళ్ళైతే అఫీషియల్గా ఏం చెప్పలేదు కాబట్టి మనం ఏం మాట్లాడతానికి రైట్ లేదు.